డోన్. నేను ముందుగా నా పేరు పి శివరామకృష్ణ, అడ్వకేట్ డోన్. ముందుగా తెలియజేయను, ఈ వీధి పిల్లలు, మన స్ట్రీట్కి ఉన్న పిల్లలు నాడి అని విగ్రహం పెడదామని చెప్పేసి ధనుంజయ నాయుడు కొడుకు వీళ్ళు అడిగితే, నేను మా ఆంజనేయ గౌడ్ సార్ని, ధనుంజయ నాయుడు వీళ్ళందరి ప్రోద్బలంతో, అందరి సహకారంతో ఇక్కడ వినాయకుని విగ్రహం పెట్టడానికి నాకు సరే. అంతేకాక నా ఆఫీస్ కొలీగ్స్ వేణుగోపాల్ గౌడ్ గారు, రాఘవేంద్ర గౌడ్ గారు, రాముడు, రవికుమారు, బద్లేటి స్వామి, శ్రీరాములు అన్న వీళ్ళందరూ నా తోటి న్యాయవాదులు, నారాయణ సార్ వీళ్ళంతా నాకు విగ్రహాన్ని పెట్టడానికి ప్రోత్సహించినారు. అంతేకాక మన వీధిలో ఉన్న జనము అందరూ నాకు ప్రోత్సహిస్తూ ఈ విధంగా చేస్తే, ముఖ్యంగా మా ఆఫీసులో ఉన్న నా రాఘవేంద్ర గౌడ్ గారి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి ఆశీస్సులతో, కోట్ల సుజాతమ్మ గారి ఆశీస్సులతో అతనికి టౌన్ పట్టణాధ్యక్షుడిగా ఇచ్చినందుకు అది వాళ్ళకి మా అందరి న్యాయవాదుల తరపున వారికి కృతజ్ఞత అభిమానం తెలియజేస్తున్నాము. ఈ గణేష్ ఉత్సవాలు మా వీధిలో పాటు ఇక్కడ జరుగుతున్న ప్రతి ఉత్సవాలు తెలియజేయడం కనుక మీరు గణేష్ ఉత్సవం రోజు ఎక్కువ కొట్లాటలు పోకుండా, గంజాయిలకి తాగుడికి చేసుకోకుండా, వీధులు గుండా పక్క వాళ్ళ మీద రంగులు చల్లకుండా శాంతి భద్రతలుగా పోవాలని పాటిస్తూ, అలాగే వయోవృద్ధులు పిల్లలు ఉంటారు కాబట్టి వారిని జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ముందుగా పత్రికా విలేకరికి, నాకు సహకరించిన న్యాయవాదులందరికీ, ఇక్కడ ఉన్న గేరు వాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.